సీనియర్ IPS అధికారి ఎన్ సంజయ్‌పై ఏసీబీ కేసు నమోదైంది. అగ్నిమాపక శాఖ డీజీ, సీఐడీ విభాగాధిపతిగా పనిచేసిన సంజయ్ ఆ హోదాలను అడ్డుపెట్టుకుని 1.75 కోట్ల మేర నిధుల దుర్వినియోగానికి పాల్పడినట్లు ఏసీబీ పేర్కొంది. అగ్ని ఎన్ఓసీ వెబ్సైట్, యాప్ అభివృద్ధి, నిర్వహణలో నిధుల దుర్వినియోగంతో పాటు దళిత, గిరిజనులకు అవగాహన సదస్సుల పేరిట దోపిడీకి పాల్పడ్డారని ఏసీబీ తన విచారణ నివేదికలో స్పష్టం చేసింది. నిబంధనలకు విరుద్ధంగా సౌత్రికా టెక్నాలజీస్, క్విత్వాప్ ఇన్ఫ్రాకు టెండర్లు ఖరారు చేసి అనుచిత లబ్ధి చేకూర్చారని, రెండు సంస్థలకు మోసపూరితంగా బిల్లులు చెల్లించారని పేర్కొంది.
అగ్నిమాపక శాఖ డీజీ, సీఐడీ విభాగాధిపతిగా పనిచేసిన సమయంలో అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణల నేపథ్యంలో ఐపీఎస్ అధికారి సంజయ్‌పై ఏసీబీ కేసు నమోదు చేసింది. సంజయ్‌పై అందిన ఫిర్యాదులపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం లోతుగా విచారణ జరిపి ఇటీవల ప్రభుత్వానికి సమగ్ర నివేదిక సమర్పించింది. ఆ నివేదిక ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం ఏసీబీ విచారణకు ఆదేశించింది. సంజయ్ను సస్పెండ్ చేసింది. అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ 17A కింద సాధారణ పరిపాలనా శాఖ అనుమతి తీసుకున్న ఏసీబీ ఎట్టకేలకు సంజయ్‌పై కేసు నమోదు చేసింది. అగ్నిమాపక శాఖ ఎన్ఓసీలను ఆన్లైన్లో జారీ చేసేందుకు Agni NOC website, mobile app అభివృద్ధి, నిర్వహణ, 150 ట్యాబ్ల సరఫరా కాంట్రాక్టును సౌత్రికా టెక్నాలజీస్ అండ్ ఇన్ఫ్రాకు సీఐడీ తరపున ఎస్సీ, ఎస్టీ ఎట్రాసిటీ నిరోధక చట్టంపై దళితులు, గిరిజనులకు అవగాహన సదస్సుల నిర్వహణ కాంట్రాక్టును క్రిత్వ్యాప్ టెక్నాలజీస్కు నిబంధనలకు విరుద్ధంగా సంజయ్ కట్టబెట్టారని తెలిపింది. ఆ రెండు సంస్థలకు మోసపూరితంగా బిల్లులు చెల్లించి ప్రభుత్వ ఖజానాకు నష్టం కలిగించారని తేల్చింది. అవినీతి నిరోధక చట్టంతో పాటు ఐపీసీలోని వివిధ సెక్షన్ల కింద అభియోగాలు మోపింది. సంజయ్ను A1గా, Soutrika technologies and infra private లిమిటెడ్ను A2గా, క్రిత్వ్యాప్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ను A3గా చేర్చింది. వీరితో పాటు మరికొందరిని నిందితులుగా పేర్కొంది. దర్యాప్తులో అంశాల ఆధారంగా మరికొందరిని నిందితులుగా చేర్చనుంది. కేసు నమోదు సందర్భంగా ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్తో పాటు విచారణా నివేదికలో కీలక అంశాల్ని వెల్లడించింది. Agni NOC website, mobile app అభివృద్ధి, నిర్వహణ, 150 ట్యాబ్ల సరఫరా కాంట్రాక్టు టెండర్ల ప్రక్రియలో సంజయ్ నిబంధనలు ఉల్లంఘించి సౌత్రికా టెక్నాలజీస్కు టెండర్ కట్టబెట్టారని ఏసీబీ తెలిపింది. 2023 ఫిబ్రవరి 15న ఒప్పందం కుదరగా పనులేవీ జరగకపోయినా వారంలోనే అంటే 2023 ఫిబ్రవరి 22న ఆ సంస్థకు మోసపూరితంగా 59.93 లక్షల బిల్లులు చెల్లించేశారని, దీనికోసం అధికారులపై తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చారని విచారణ నివేదికలో వెల్లడించింది. టెండరు నిబంధనల ప్రకారం Soutrika technologies Agni NOC website, app కార్యకలాపాలు ప్రారంభించి ట్యాబ్లన్నీ సరఫరా చేస్తే 50%, శాఖాపరమైన అంతర్గత సమీక్ష కమిటీ నివేదిక అందిస్తే 25%, సెక్యూరిటీ ఆడిట్ పూర్తి చేశాక 20% బిల్లులు చెల్లించాలి. మిగతా 5%ని ఏడాదికోసారి చొప్పున 5 ఏళ్లలో చెల్లించాలి. నిర్వహణ ఛార్జీల్ని 3 నెలలకోసారి ఇవ్వాలి. ఈ నిబంధనలన్నింటినీ సంజయ్ గాలికొదిలేశారని, పనుల పురోగతి పరిశీలించకుండానే ఆగమేఘాలపై ఆ సంస్థకు నిధులు చెల్లించేశారని పేర్కొంది. 50% పనులు పూర్తి చేసినట్లు సంస్థ సమర్పించిన తప్పుడు నివేదికల్ని ఆమోదించి బిల్లులు ఇచ్చేశారని, వాస్తవంగా ఎంత పని జరిగిందో పరిశీలించలేదని తెలిపింది. బిల్లులు చెల్లించాలంటూ సంజయ్ సంబంధిత అధికారులపై తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చారని, ఆ సంస్థతో కుమ్మక్కయ్యారని నివేదికలో పేర్కొంది. అగ్నిమాపక శాఖాధికారుల కోసమంటూ ఒక్కో ల్యాప్టాప్, ఐప్యాడ్కు 1.78 లక్షలు వెచ్చించి 10 పరికరాల్ని సౌత్రికా టెక్నాలజీస్ నుంచి సంజయ్ కొనుగోలు చేశారంది. అధిక ధరలు వెచ్చించి టెండర్లు, కాంపిటేటివ్ బిడ్లు లేకుండానే ఆ సంస్థకు సరఫరా ఆర్డర్లు ఇచ్చేశారని తెలిపింది. కనీసం బిల్లులు సమర్పించలేదని, దీనిలోనూ అక్రమాలు చోటు చేసుకున్నాయని వెల్లడించింది. సిఐడి విభాగాధిపతిగా బాధ్యతలు నిర్వహించిన సంజయ్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టంపై దళితులు, గిరిజనులకు అవగాహన సదస్సుల నిర్వహణ కోసమంటూ షార్ట్ టెండర్లు పిలిచారు. దీనిలోనూ సౌత్రికా టెక్నాలజీస్, క్రిత్వ్యాప్ టెక్నాలజీస్తో పాటు మరో సంస్థ పాల్గొంది. క్రిత్వ్యాప్ టెక్నాలజీస్ ను L1 గా ఎంపిక చేసి కాంట్రాక్టు కట్టబెట్టారని, ఈ టెండర్ల ప్రక్రియను పూర్తిగా మ్యానిపులేట్ చేసి ఆ సంస్థతో కుమ్మక్కయ్యారని పేర్కొంది. క్రిత్వ్యాప్ టెక్నాలజీస్తో ఒప్పందం జరిగిన వారం రోజుల్లోనే ఎస్సీల కోసం సదస్సుల నిర్వహణకు 59.52 లక్షలు, ఎస్టీల కోసం సదస్సుల నిర్వహణకు 59.51 లక్షల చొప్పున ఆ సంస్థకు మోసపూరితంగా మొత్తం 1.19 కోట్లు బిల్లులు చెల్లించారని నివేదికలో వివరించింది. Flat number 601, Lalithanjali apartment, Dwarakapuri colony, హైదరాబాద్లోని చిరునామాలో క్రిత్వ్యాప్ టెక్నాలజీస్ అనే సంస్థ ఉన్నట్లు రికార్డుల్లో చూపించారని, కానీ ఆ చిరునామాలో ఆ కంపెనీయే లేదని స్పష్టం చేసింది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టంపై దళితులు, గిరిజనులకు అవగాహన సదస్సుల్ని సిఐడి ప్రాంతీయ కార్యాలయాల్లో ఎక్కడికక్కడ నిర్వహించారని, వాటి నిర్వహణలో క్రిత్వ్యాప్ ప్రమేయమే లేదంది. కానీ ఆ సంస్థకు మోసపూరితంగా సంజయ్ బిల్లులు చెల్లించారని తెలిపింది.